ఎన్నికలైతే పూర్తయిపోయాయి, గెలుపు సంబరాలు ఇప్పుడే చూడలేం, 4వ తేదీ తర్వాత చూస్తాం. కానీ ప్రస్తుతం రాష్ట్రం అంతా రావణ కాష్టంలా మారిందా అంటే ఇటు పల్నాడు జిల్లా దగ్గర నుంచి అటు రాయలసీమ వరకు చూసుకుంటే పలమనేరు దగ్గర నుంచి చిత్తూరు దగ్గర నుంచి అనంతపురం జేసీ వర్సెస్ కేతిరెడ్డి పెద్దారెడ్డి వర్గం కానీ, ఇక్కడ పల్నాడు జిల్లాలో తాజాగా అరెస్టులు వైసీపీ ఎమ్మెల్యేలని కాసు మహేష్ రెడ్డిని అరెస్ట్ చేసిన వ్యవహారం కానీ, బీసీల ఇళ్ల మీద రాళ్లు విసిరిన సంఘటనలు, దానికి సంబంధించి అనిల్ కుమార్ ఇమీడియట్గా ఇక్కడికి రావడం నిన్న అక్కడ ఓవరాల్గా చూసుకుంటే ఏదో జరుగుతుంది, ఎవరు కస్తో రగిలిపోతున్నారు, ఎవరి ఓటమి భయంతో ఇవన్నీ చేస్తున్నారు అనేది రాజకీయంగా వినిపిస్తున్న వెర్షన్. కానీ ఇది ఫ్యాక్షనిజం గొడవలు అనుకోవాలా, రాజకీయ పార్టీల మధ్య రేగుతున్న చిచ్చుతో వచ్చిన వివాదాలు అనుకోవాలా, మధ్యలో ప్రజలు సఫర్ అవుతున్నారా, కార్యకర్తలు నేతలే తలలు పగలు కొట్టుకుంటున్నారా, అసలు ఏం జరుగుతుంది, ఏంటి వివాదాల వెనక కారణం, పోలింగ్ రోజు మొదలైన వివాదాలు ఇంకా కంటిన్యూ అవడం, ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్ అసలు ఏం జరుగుతుంది అనుకోవాలి? చంద్రగిరిలో మొదలయ్యి అది కూడా ఒక రకంగా రెండు పార్టీల మధ్య, అంటే ఏది చూసినా రెండు పార్టీల మధ్య వివాదాలలాగానే ఉంది. రాజకీయ వివాదమా, ఫ్యాక్షన్ వివాదాల, నాయకుడికి నాయకుడికి మధ్య జరుగుతున్న వర్గపోర?
ఇక్కడ ఒక రకంగా చెప్పాలంటే పెద్ద నాయకులిద్దరూ రెచ్చగొట్టేశారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ల పిలుపు ప్రభావం ఇది. ఖచ్చితంగా రాళ్లతో కొట్టండి, లేకపోతే గాజు పగల కొట్టండి, ఇవన్నీ ఉన్నాయి చూడండి, రుచి చూపించండి.
అవును, సీసాలు విసరండి, గాజు సీసాలు పగలగొట్టుకోవడం.
ఇవి చాలా పెద్ద రెచ్చగొట్టుడు.
ఒక రకంగా నిన్న అక్కడ బాటిల్లో పెట్రోల్ పోసి విసిరారు. ఇంతకుముందు ఎప్పుడో ఫ్యాక్షన్ గొడవల్లో మీరు కూడా చాలాసార్లు చెప్పారు, ఏదో విజయవాడలో మీరు వన్ టౌన్లో గోళీ సోడాల్లో వేసి కొట్టేవారు అన్నారు.
సోడాలు సోడా అక్కడ సోడా బుడ్లల్లో గుండు సూదులు పెట్టి బాటిల్తో బాటిల్ కొడతారు.
అలా అలాగా ఇక్కడ కూడా సేమ్ నిన్న నాకు అలాగా
ఈ పెట్రోల్ బాంబులు ఎప్పటి నుంచి అయితే పెట్రోల్ బాంబులు సాధారణంగా విజయవాడలో అల్లర్లప్పుడు వాడేవాళ్ళు, రంగా మర్డరప్పుడు వాడారు పెట్రోల్ బాంబు. పెట్రోల్ బాంబు అంటే ఏం లేదు, పెట్రోల్ నిండా పోసి దానికి పైన ఒత్తి పెట్టి వెలిగించి కొడతారు, అది కొడితే అవుతుంది.
క్లాత్ పెట్టి వెలిగించి కొడితే పేలుతుంది అది.
మామూలుగా సోడా బుడ్లలో ఏంటంటే మేము చూసింది, కాలేజీ డేస్లో చూసాము, తర్వాత నేను ఫీల్డ్లో ఉన్నప్పుడు చూసా. ఇప్పుడు ప్రత్యక్షంగా చూసింది ఎప్పుడంటే రాజశేఖర్ రెడ్డి పిసిసి చీఫ్గా ఉన్నప్పుడు యాత్రగా వచ్చాడు, అట్టించి బస్సు యాత్ర తరహాలోనే వచ్చాడు. బస్సు యాత్ర పాదయాత్ర సందర్భం అనుకుంటా. జగ్గయ్యపేట దగ్గర తెలంగాణ బోర్డర్స్ నుంచి ఇటు ఎంటర్ అవుతాం, అక్కడ షేక్ మహమ్మద్ పేట సంథింగ్ ఒక ఊరు ఉంటుంది.
అవునవును, షేక్ మహమ్మద్ పేట.
అక్కడ సామినేని ఉదయభాను వర్గానికి ఆ ఊళ్ళో ఇంకొక అతనుకి మధ్యన ఫైటింగ్ ఉండేది. మాకు తెలియదు, అంటే మేమేమో ఇప్పుడు ఎంత సిటీ కేబుల్లో ఉన్నట్టున్నా నేను.
అక్కడికి వెళ్ళాం, మమ్మల్ని తీసుకుని వెళ్ళారు.
హ్మ్.
సరే అక్కడ మేమందరం కలిసి ఇంకా ఒక అరగంట పడుతుంది కదా అని చెప్పేసి ఎవరి దోనాళ్ళు టీ తాగుతానికి అక్కడ టీ స్టాల్ దగ్గర ఉన్నాం. ఉన్నట్టుండి వచ్చి నా పక్కన 4 పెంకులు పడ్డాయి,
హ్మ్. సోడా పెంకులా?
సోడా పెంకులు.
హ్మ్.
ఇదేంది నా చేతిలో నేను సోడా తాగుతున్నా, నా చేతిలో దేమన్నా పేలింది నాకు అర్థం కాలే.
హుహు. హ్మ్.
చూసుకుంటే నా బాటిల్ అట్లాగే ఉంది, పక్కన మా ఫ్రెండ్ నాతో పాటు వచ్చిన కొలీగ్ తాగుతున్నాడేమో చూస్తే అది లేదు, అతనిది బాగానే ఉంది.
హ్మ్.
ఈ లోపు పైన చకచక వచ్చి పడుతున్నాయి, రెండు లోపలికి వచ్చేయండి లోపలికి వచ్చేయండి అంటే అప్పుడు అక్కడి నుంచి చూసాం.
హ్మ్. హ్మ్.
ఇక అద్దాల్లో నుంచి చూస్తే అదంతా పూర్తిగా బాటిల్ని పైకి ఇసిరి బాటిల్ని బాటిల్తో కొడతారనమాట.
హ్మ్. హ్మ్. అవును. అది సినిమాలో చూసేవాళ్ళం.
అప్పుడు అదేంటంటే బాంబుల తరహాలో మీకు ఎప్పుడైనా సరే ఐఈడి బాంబులు అంటారు కదా, ఉట్టి బాంబు పేలితే ఏం కాదు, గుండు సూదులు, తర్వాత మేకులు, ఇనప గుళ్ళు ఇట్లాంటివి పెడతారు.
హ్మ్. హ్మ్. అయి ఎవడికెళ్ళి గుచ్చుకుంటాయో. హ్మ్. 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 అవును. అవును.
ఈ పేలుడు దాటికి అవి తుపాకీ కంటే కూడా దారుణంగా వచ్చి లోపలికి గుచ్చుకుంటాయి.
గుచ్చుకుంటాయి మనిషి శరీరంలోకి. హ్మ్.
అది చాలా ప్రమాదకరం.
హ్మ్.
అట్లాంటివి ఇప్పుడు మళ్ళీ నేను వాడటం బిగించేశారు.
అంటే నేననేది ఫ్యాక్షనిస్టులకు మాత్రం ఇలాంటి ఐడియాలు వస్తాయా? ఇప్పుడు పార్టీ కార్యకర్తలు కూడా ఈ తరహా వాళ్ళని చూసి నేర్చుకుంటున్నారా? నిన్న జరిగిన గొడవల్లో ఎక్కడి నుంచైనా తీసుకొచ్చి ఉంటారా వాళ్ళని?
ఎవ్వరికీ అర్థం కాని 2 పరిణామాలు ఉన్నాయండి ఇందులో. నెంబర్ 1, నాకు అనిపిస్తున్నటువంటిదైతే ప్రభుత్వం దిగిపోతుందని పోలీసులు భావిస్తున్నారు.
హ్మ్.
పోలీస్ శాఖ వాళ్ళు మొన్న ఒక్కసారిగా ప్రేక్షక పాత్ర పోషించారు.
హ్మ్.
మొన్న జరిగింది ఎన్నికల రోజున జరిగినటువంటి సంఘటనలన్నీ కూడా తెలుగుదేశం వాళ్ళు వెళ్ళి వైసీపీ వాళ్ళని కవ్వించారు.
హ్మ్.
మేబీ 5 ఏళ్ల నుండి వైసీపీ వాళ్ళ డామినేషన్ మీద ఉన్న కసి అయ్యి ఉండొచ్చు.
హ్మ్.
పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి తాబేదారులుగా పనిచేసి తమని దెబ్బతీస్తున్నారన్న కసి అయ్యి ఉండొచ్చు.
హ్మ్.
పోలీసులు ప్రభుత్వం పడిపోతుందన్నటువంటి ఉద్దేశంతో కావచ్చు, లేదా jagan ప్రభుత్వాన్ని గద్దె దించాలని పోలీసుల్లో కూడా కసి ఉంది. ఎందుకు అంటే సరెండర్ లీవ్స్ లాంటివి వాళ్ళకి 6 నెలలకు వచ్చే డబ్బులు ఇట్లాంటివి రాకపోవడం, కొన్ని కొన్ని బెనిఫిట్స్ తీసేయడం వల్ల కసెక్కిపోయి ఉన్నారు సాధారణ స్థాయి పోలీస్ సిబ్బంది.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కసెక్కిపోయినటువంటి పోలీసులు సహకరించారు అవతల.
హ్మ్.
అందుకనినే ఘర్షణ ఎదురుగుండా జరుగుతుంటే మొన్న ఎలక్షన్ రోజును చూస్తే మాత్రం ఫస్ట్ కవ్వింపు తెలుగుదేశం నుంచినే జరిగింది.
ఓకే. హ్మ్.
వాళ్ళు కవ్వించాక వీళ్ళు దెబ్బలు తిన్న వాళ్ళు ఎక్కువగా వైసీపీ వాళ్ళు.
హ్మ్.
ఆ కాన్సెప్ట్ వలన పెద్ద ఎత్తున ఇన్సిడెంట్ జరిగినాయి. ఆ రోజునేంటి, వీళ్ళకి ముందు ఎలక్షన్ చేసుకోవాలి, పోలింగ్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
పోలింగ్ చేసుకోకుండా ఆ గొడవలు వెనకాల పడితే రీపోలింగ్ జరగదు, పైగా వాళ్ళ ట్రాప్లో పడినట్టు అవుతుంది.
అవును. హ్మ్.
వాళ్ళు అసలు ఆ గొడవ క్రియేట్ చేయడానికి రీజన్ కూడా అదే, పోలింగ్ పర్సంటేజ్ని డౌన్ చేయడానికి.
హ్మ్. హ్మ్.
పోలీసులు వాళ్ళకి సహకరించట్లేదని అర్థమైపోయింది వాళ్ళకి, అందుకని సైలెంట్ అయిపోయారు అధికార పక్షం వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తన్నులు తింటున్నా తమ వాళ్ళు హాస్పిటల్ పాలైనా సైలెంట్ అయిపోయారు.
హ్మ్.
ఆ తర్వాత ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి చూశారు. మీరు చూస్తే అతని పేరేంటి, అనిల్ Kumar Yadav నుంచి కాసు దగ్గర నుంచి అందరూ కూడా వైసీపీ వాళ్ళు అక్కడ.
హ్మ్. <clears throat> అవును. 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 వాళ్ళే వాళ్ళని హౌస్ అరెస్టులు చేశారు.
ఈవెన్ గన్నవరం వంశీ దగ్గర నుంచి అందరికీ కూడా ఈసారి పరుగులు పెట్టించింది తెలుగుదేశం వాళ్ళు, దాడులు చేసింది తెలుగుదేశం వాళ్ళు, దెబ్బలు తిన్నది వైసీపీ వాళ్ళు.
వాళ్ళే వంశీ దగ్గర అవును. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
తర్వాత అక్కడక్కడ చిన్నపాటి రివోల్ట్ అయింది.
కానీ అక్కడ మాత్రం చంద్రగిరిలో పులవర్తి నాని
ఫస్ట్ మొన్న జరిగింది ఇది, నిన్న మీరు నిన్నటిది అంటున్నారు, మొదట జరిగింది మోహిత్ని కొట్టారు, మోహిత్ వెహికల్ని ధ్వంసం చేశారు, తగలబెట్టారు.
ఆ! అదే. ఆ! అదే. అవును. హ్మ్. మొదట జరిగిందే. అవును. అవును. తర్వాత వీళ్ళెళ్లి ఆయన వెహికల్ అడ్డుకున్నారు.
అది అంటే నేను అనేది ఎలక్షన్ రోజునంతా తెలుగుదేశం వాళ్ళు వైసీపీ వాళ్ళని వేటాడారు, వెంటాడారు.
హ్మ్. అవును. హ్మ్.
అది ఏ పల్నాడులో అయితే ప్రశాంతంగా ఉందనుకున్న వాతావరణం తాడిపత్రిది ఎప్పటి నుంచినో jagan వచ్చాక ఎంకరేజ్ చేయలే ఇట్లా గొడవలు.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు టైంలో ఎంకరేజ్ చేశాడు, దాన్ని jagan వచ్చాక కంట్రోల్ చేశాడు.
హ్మ్.
ఆ కసితో ఇప్పుడంటే ఈ 5 ఏళ్లలో చాలాసార్లు కవ్వించాడు జేసీ అక్కడ, గుర్తుంది కదా పెద్దారెడ్డిని కవ్వించినటువంటి సంఘటనలు.
హ్మ్. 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 హ్మ్.
అతను సాధ్యమైనంత వరకు సర్దుకుపోవడానికే చూశాడు.
హ్మ్.
అట్లాగే మాచర్లలో బ్రహ్మారెడ్డి చాలా ప్రయత్నించాడు రెచ్చగొట్టడానికి, కానీ ఎమ్మెల్యే సాధ్యమైనంత వరకు కంట్రోల్ చేయడానికి ప్రయత్నించాడు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అట్లాగే గురజాల్లో యరపతినేని కవ్వించడానికి చూశాడు, కాసు ఎక్కువగా రెచ్చిపోవాలి.
హ్మ్. హ్మ్.
మ్యాక్సిమం నేను గమనించింది అయితే కింద స్థాయిలో బచ్చగల గొడవలు వదిలేసేయండి, పెద్ద నాయకులు తెలుగుదేశం వాళ్ళు కవ్వించినా కూడా వైసీపీ వాళ్ళు రెచ్చిపోలే, వీళ్ళు ట్రాప్లోకి లాగుతున్నారన్నటువంటి ఉద్దేశంతో పోలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే నిన్న మాత్రం ఓటింగ్ పర్సంటేజ్ని డౌన్ చేయాలి అన్న ఉద్దేశంతో వ్యూహాత్మకంగా కుట్రపూరితంగానే ప్రయత్నించారు.
హ్మ్.
ఎందుకంటే గొడవలు జరిగిన ప్రతిసారి కూడా మహిళల ఓట్లు, వృద్ధుల ఓట్లు ఆగిపోతాయి, వాళ్ళు రారిక.
హ్మ్.
ఎందుకు వచ్చిన గొడవ, వాడెవడో గెలవడం కోసం మనం ఎందుకు సావాలనేటువంటి ఫీలింగ్ ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేస్తే ఉదయం పొద్దుట ఓట్లు పడిపోయాక తెలుగుదేశం అనుకూలురందరూ కూడా పొద్దున్నే క్యూలు కట్టేసి ఓట్లు వేసేసాక ఆ తర్వాత ఘర్షణలు ప్రారంభమైంది.
హ్మ్. <coughs> హ్మ్. హ్మ్.
ఎందుకంటే మధ్యాహ్నం నుంచి YSR Congress party poll management start చేసింది.
హ్మ్.
ఎట్లా అంటే మూడంచెల విధానం పెట్టింది.
హ్మ్.
ఒకటి పోలింగ్ ఏజెంటు, అక్కడ సబ్ ఏజెంట్ ఉంటాడు, అంటే నెక్స్ట్ ఆల్టర్నేటివ్ ఏజెంట్ ఉంటాడు కదా ఇతను బయటికి వెళ్ళిపోయినప్పుడు రెండో వాళ్ళు అనేటువంటిది.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు బయట ఇంకొక మనిషి ఎవరు, వాలంటీర్, మాజీ వాలంటీర్, రాజీనామాలు చేయించబడిన వాలంటీర్, వీళ్ళ ముగ్గురు మధ్యన ఒక కోఆర్డినేషన్ పెట్టారు.
హ్మ్. హ్మ్.
ఒక 2 గంటకు 2 గంటలకు ఒకసారి లోపల ఉన్నటువంటి వాడు వచ్చి ఎవరెవరికి ఇది అంటే ఈ బయటోడు ఆల్టర్నేటివ్ పర్సన్ లోపలికి వెళ్తాడు, ఎవరెవరికి ఓట్లు అంటే మామూలుగా లోపల ఏంటంటే మీకు షీట్లు ఉంటాయి, ఓటింగ్ షీట్లు.
హ్మ్. హ్మ్.
ఆ షీట్లని రెండో షీట్లు మెయింటైన్ చేశారు వీళ్ళు వైసీపీ వాళ్ళు.
హ్మ్. హ్మ్.
మెయింటైన్ చేసి ఒక దాంట్లో వచ్చిన వాళ్ళది, రెండిట్లో కూడా వచ్చిన వాళ్ళది ఓట్లు ఎవరిది అనేది టిక్ పెట్టారు.
<coughs> హ్మ్.
ఆ బయటకు వచ్చేసినప్పుడు రాని వాళ్ళకి సంబంధించిన లిస్ట్ అంతా చూసి వాలంటీర్ని అలర్ట్ చేయడం, లేదా గృహ సారథిని అలర్ట్ చేయడం.
ఓకే. అవును. గృహసారథి. హ్మ్.
వాళ్ళు పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్ళారు. మీకు రాత్రి దాకా పోలింగ్ జరగడానికి కారణం అదే.
హుహు.
వాళ్ళందరూ రాత్రి సాయంత్రం 5:30 6 అప్పుడు కూడా వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చారు.
తీసుకొచ్చి ఓట్లు వేయించారు.
కాబట్టి వైసీపీ ఆ పోల్ మేనేజ్మెంట్ సీరియస్గా చేసింది.
అవును.
అందువలన ఈ గొడవల కారణంగా తగ్గిపోవాలనుకున్నటువంటి ఓటింగ్ని వాళ్ళు కంట్రోల్ చేసుకున్నారు. అంతా అయిపోయాక ఇవాళ జరుగుతున్న దాడులన్నీ కూడా రిటాలియేషన్ అటాక్స్. తెలుగుదేశం పార్టీ వాళ్ళు తమని వెంటాడారు, వేటాడారు కాబట్టి ఇప్పుడు వీళ్ళు వాళ్ళని వెంటాడటం ప్రారంభించారు, తిరుగుదాడులు చేస్తున్నారు.
అవును.
మొన్న మోహిత్ రెడ్డిని మీద దాడి చేస్తే నిన్న మోహిత్ రెడ్డి మీద దాడి చేసిన పులవర్తి నాని వాళ్ళ మీద దాడి చేశారు.
అవును.
అట్లాగే మొన్నటి రోజున పల్నాడులో వైసీపీ ఎమ్మెల్యే వాళ్ళ మీద దాడి చేస్తే పోలీసులు ఎమ్మెల్యేనే కంట్రోల్ చేశారు.
కాసు మహేష్ రెడ్డి.
పల్నాడు మాచర్ల, నేనంటూ పిన్నెల్లి.
మాచర్ల, పిన్నెల్లి.
నిన్న
గురజాల.
వీళ్ళు రివర్స్ లో కొట్టారు.
అవును.
గురజాల్లోనైనా అంతే. మొన్న కాసు మహేష్ రెడ్డి మీద అటాక్ జరిగితే నిన్న మహేష్ రెడ్డి వాళ్ళ బ్యాచ్ వెళ్ళి చేశారు అటాక్. అట్లాగే మీకు ఈ పల్నాడులో జరిగిన ప్రతి గొడవ దగ్గర కూడా అంతే ఉంది. తాడిపత్రిలో ఇవాళ జరుగుతున్నది అది. పెద్దారెడ్డి వాళ్ళ మీద మొన్న అటాక్ జరిగింది, పెద్దారెడ్డి బ్యాచ్ నిన్న వీళ్ళ మీదకి అటాక్ చేశారు. ఓవరాల్ గా చూస్తే మొన్న దాడులకు ప్రతి దాడు. ఇప్పుడు ఒక్కటి మాత్రం నాకు భయం వేస్తుంది ఏంటంటే, నేను ఇంతకు ముందు కూడా చెప్పా చాలాసార్లు, ఈవెన్ వీడియోస్ కూడా పోస్ట్ చేశాను. చాలా పీక్ స్టేజ్కి నాయకులు రెచ్చగొట్టే చర్యల వల్ల జరగబోతోంది. మళ్ళీ పాత పల్నాడు, పాత రౌడీయిజం, పాత ఫ్యాక్షనిజం తేబోతున్నారు రాష్ట్రం అంతా అని. ఇప్పుడు అదే జరిగింది. నా అంచనాలు దాటిపోలే అక్కడ.
ఇరు పార్టీల నాయకుల భాగస్వామ్యం ఉందా రెచ్చగొట్టే విషయంలో? దాన్ని మనం వన్ సైడ్ గానే చూడాలి.
ఖచ్చితంగా ఇరు పార్టీల నాయకులది ఉంటుంది, ఇందులో వన్ సైడ్ ఉండదు. అయితే ఫస్ట్ కవ్వించింది టీడీపీకి, ఇప్పుడు రిటాలియేషన్ బిగించేయడం అంటే ఈ ప్రమాదం ఎప్పటితో ఆగదు, రాబోయే 5 ఏళ్ళు ఉంటుంది, చాలా పెను ప్రమాదంగా ఉంటుంది. తెలుగుదేశం అధికారంలోకి వస్తే వైసీపీ వాళ్ళని వెంటాడి వేటాడటం ప్రారంభిస్తారు వీళ్ళు. అదే వైసీపీ వాళ్ళు వస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళని వెంటాడి వేటాడటం ప్రారంభిస్తారు. నేను నిన్న 2-3 చోట్ల సంఘటనలు, ఇంకా ఇవి ఎక్స్పోజ్ అయినవన్నీ పెద్ద వరకే. కొన్ని చోట్ల పెద్ద సామాజిక వర్గాలు ఊళ్ళో వదిలి వేరే చోట్లకి వెళ్తున్నారు, మీకు తెలుసో తెలియదు.
దేనికి?
కృష్ణా గుంటూరు జిల్లాల్లో, ఇదే గుంటూరు ప్రకాశం జిల్లాల ఏరియాలో పెద్ద సామాజిక వర్గాల వాళ్ళు ఈ కింద వాళ్ళతో రెచ్చగొట్టి గొడవలు చేయించారు వైసీపీ వాళ్ళ మీద అని. తర్వాతన వైసీపీ తరపున ఉన్నటువంటి ఇతర సామాజిక వర్గాల వాళ్ళు ఎవరైతే రిజర్వేషన్స్ ఉన్నటువంటి సామాజిక వర్గాల వాళ్ళు వాళ్ళని అటాక్ చేస్తున్నారు, వాళ్ళు పారిపోవాల్సి వస్తుంది, భయపడుతున్నారు ఇప్పుడు.
అదే. అంటే తలదాచుకోవడానికి పారిపోతున్నారా?
మరి ఏంటండి అసలు ఏం చూశారు ఇవాళ?
లేదంటే అక్కడ ఉండి కథ నడుపుతారా?
చూసింది వీళ్ళకి చాలా తెలియదు.
అవును.
నేను గమనించింది పల్నాడు కావచ్చు, లేకపోతే కనుక ప్రకాశం జిల్లాలో కావచ్చు, ఈ ఫ్యాక్షన్ పల్లెలు తిరిగా నేను, ప్రతి పల్లె తిరిగా, అట్లాగే రాయలసీమలో తిరిగా.
అవును.
ఎంత దారుణంగా ఉంటుందంటే 1 కోటి రూపాయలు మన సినిమాలో చూస్తుంటాం చూడండి, పెద్ద పెద్ద ఇల్లు, విశాలమైనటువంటి ప్రాంగణాలు ఉండి, అట్లాంటి ఇల్లు శిథిల భవనాలు అరుంధతిలో దానిలాగా ఉంటాయి.
పాతబడిపోయిన ఇళ్ళలాగా.
అదే సందర్భం పొలాలు అంతే, కొన్ని పొలాలు చక్కగా పక్కనంతా అద్భుతంగా పండుంటాయి, కొన్ని పొలాలు పండుండవు.
హ్మ్. హ్మ్.
ఏంట్రా ఇవన్నీ అంటే ఒకడు అధికారంలోకి వస్తే రెండో వర్గం కూడా ఆ ఊరు నుంచి వెళ్ళిపోవాలి.
హ్మ్.
వైసీపీ అంటే అప్పుడు వైసీపీ లేదనుకోండి, కాంగ్రెస్ వాడు అధికారంలోకి వస్తే తెలుగుదేశం వాళ్ళు ఊరు వదిలిపోవాలి, తెలుగుదేశం వాడు అధికారంలోకి వస్తే వైసీపీ వాడు ఊరు వదిలిపోవాలి.
హ్మ్.
అట్లాగా ఎక్కువగా చాలా పెద్ద ఎత్తున చూశాను నేను అట్లాంటి కొన్ని వందల స్టోరీలు చేశా.
హ్మ్.
30 minutesలే కనీసం ఒక 20-30 చేసి ఉంటా.
హ్మ్.
ఇదండి సంగతికి ఆ రోజుల్లో జెమినీకి చేశాను నేను, తేజాకి జెమినీకి.
హ్మ్.
అట్లాగే తర్వాత TV9 వచ్చిన తర్వాత చేసాం.
హ్మ్.
తర్వాత నేను మళ్ళీ జెమినీకి news ఎడిటర్గా అయ్యాక చాలా స్టోరీలు చేయించాను నేను.
హ్మ్. హ్మ్.
అవి అసలు చాలా దారుణంగా ఉంటాయి.
హ్మ్.
ఇవాళ మళ్ళీ ఆ స్టేజ్కి తెచ్చారు. ఈ 10 ఏళ్లలో ఆ గొడవలు తగ్గినాయి, మళ్ళీ ఇప్పుడు పాత దశకి తీసుకెళ్లారు.
హ్మ్.
చాలా దారుణం. అంటే ఇక్కడ దరిద్రులు ఏంటంటే నాయకులు బాగానే ఉంటారు, ఏం jagan దోవం jagan బాగానే ఉన్నాడు, చంద్రబాబు దోవం చంద్రబాబు బాగానే ఉన్నాడు, పవన్ కళ్యాణ్ దోవం పవన్ కళ్యాణ్, వాళ్ళు ఏమైనా వచ్చి కొట్టుకుంటారు ఇక్కడ?
హ్మ్. హ్మ్. అదే కదా!
ఈ ఎదవలకి సిగ్గు ఉండాలి, వీళ్ళకి పెళ్ళాం బిడ్డలు ఉంటారు, అమ్మా నాన్నలు ఉంటారు.
హ్మ్. హ్మ్.
వీడు జైలుకు పోతే గతి ఉండదు, రేపు పొద్దున పట్టించుకునే దిక్కు ఉండదు.
అవును. హ్మ్.
బెయిల్ దగ్గర నుంచి ప్రతిదానికి వీళ్ళ సంపాదన అంతా తీసుకెళ్ళి లాయర్లకు తగలేసుకోవాలి.
హ్మ్.
బయటకు వస్తే పోనీ వీళ్ళకి ఏ కిరీటాలు ఉండవు.
అవును.
కానీ ఊళ్ళల్లో ఈ పిచ్చ దురదతో, కుల దురద, పార్టీ దురదలతో తన్నుకు చస్తారు, వీళ్ళ కుటుంబాలను వీధులు పాలు చేస్తారు.
హ్మ్.
గతంలో అనేక మంది నేను బెంగళూరులో కవర్ చేశాను, తర్వాత హైదరాబాద్లో కవర్ చేయించాను. ఏంటయ్యా అంటే ఇక్కడ ఈ ఘర్షణల వల్లనే రాయలసీమలో కానీ పల్నాడు ప్రాంతంలో వాళ్ళు కానీ అనేక మంది ఇతర ఊళ్ళకెళ్ళి ఉద్యోగాలు చేసుకునేది. వీళ్ళ జీవితంలో ఉద్యోగాలు ఉండవు, ఏది ప్రభుత్వ ఉద్యోగాలు రావు ఈ దరిద్రాల మూలంగా.
హ్మ్.
పోలీస్ స్టేషన్ చుట్టూ దశాబ్దాల తరబడి కోర్టుల చుట్టూ తిరగాల్సిన బ్రతుకులే అవుతాయి.
హ్మ్.
మళ్ళీ ఆ స్టేజ్కి ఈ సినిమా వర్షిప్పుల తరహాలో అనుకుని వెధవశాఖలన్నీ చేస్తున్నారు.
హ్మ్.
వాళ్ళ జీవితాలతో పాటు వాళ్ళ కుటుంబాల జీవితాల్ని పణంగా పెడుతున్నారు. గతంలో ఈ దరిద్రాలు చూడలేక ఆడపిల్లలు అట్లాంటి ఫ్యాక్షన్ పల్లెల్లో ఉన్నటువంటి మగాళ్ళని పెళ్లి చేసుకోవడం మానేశారు.
హ్మ్.
చివరికి అట్లాగా వాళ్ళ పిల్లలకి పెళ్లి కావాలంటే అని హైదరాబాదులో, బెంగళూరులో ఉద్యోగాల్లో జరిపించారు వాళ్ళ పిల్లల్ని.
హ్మ్.
అక్కడైతేనే పెళ్లిళ్ళు చేసుకున్నారు.
హ్మ్.
మళ్ళీ అలాంటి పరిస్థితులు పల్లె ప్రాంతాలకు తెస్తున్నారు. బుర్రలేని వెధవలు, చదువుకున్న వెధవలు కూడా ఇందులో ఉండటం ఇంపార్టెంట్.
కానీ ఒకటి ఇక్కడ ఒక్కసారి అధికార పక్షం వైసీపీ వెర్షన్ కూడా చూసుకుంటే అనిల్ కుమార్ యాదవ్ ఏమో బీసీల ఇళ్ల మీద దాడులు చేస్తున్నారు, బీసీ ఓట్ బ్యాంక్ అంతా ఇటొచ్చిందని చెప్పి వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు ఆయన అంటున్నాడు. మేరుగు నాగార్జున ఏమో దళితులను రెచ్చగొడుతున్నావు చంద్రబాబు, దళితుల మీద దాడులు చేస్తున్నారంటే అధికార పక్షం కూడా కులాలని రెచ్చగొట్టి పోలింగ్ రోజున గొడవలు జరిగినాయి అంటే అనుకుందాం, పోనీ ఏదో జరిగినాయి అయిపోయినాయి. పోలింగ్ అయిపోయి 2 రోజులు అవుతున్నా ఇంకా అవి కంటిన్యూ అవుతున్నా ఇంకా ఆ దాడులు ఆగట్లేదు, ముగింపు లేవు దానికి.
నేను చెప్తున్నాను కదా, ఇంకా పెరుగుతాయి. ఇది పోలీస్ శాఖ ఇప్పుడు ఒకటేంటంటే వీళ్ళు కావాలని కొంతమంది పోలీస్ అధికారిని తీపిచ్చేసి కొంతమంది కావాల్సిన వాళ్ళని పెట్టించుకున్నారు.
అవును.
దాని వలన వాళ్ళకి కంట్రోలింగ్ ఏంటో తెలియదు ఇది. రెండవది ఏంటంటే ఇద్దరి మీదనే కేసులు పెట్టేస్తున్నాం కదా అని అనుకుంటున్నారు. కానీ ఇక్కడ బేసిక్ ఏంటంటే మళ్ళీ తేనె తొట్ట కదిలించారు, ఫ్యాక్షన్ తేనె తొట్టలు కదిలించారు. ఎప్పుడైనా సరే మీకు గుర్తుపెట్టుకోండి, అంటే ఈ మాట అంటే బాగోదు కానీ ఒక పోలీస్ అధికారి గతంలో ఈ ఫ్యాక్షన్కి సంబంధించినటువంటిది పల్నాడు ప్రాంతంలో ఫ్యాక్షన్కి సంబంధించినప్పుడు అన్నప్పుడు ఓ పోలీస్ అధికారి ఈ ఫ్యాక్షనిజం కంట్రోల్ కావాలంటే ఎట్లా అండి, మీరు ఎందుకని చేయలేకపోతున్నారు అన్నప్పుడు, మామూలుగా మేము కంట్రోల్ చేస్తున్నాం అదంతా అయిపోయాక ఆఫ్ the రికార్డులో అతను అన్నమాట ఏంటంటే, మా ఆడాళ్ళ వల్ల ఇదంతా జరుగుతుందండి. ఒక ఊళ్ళో ఒకడిని కొట్టాడు అనుకోండి, కొట్టిన తర్వాత వాడి ఇంటికి వస్తే మిగతా ఊళ్ళో చర్చ వస్తుంది, ఏంది మీ ఆయన కొట్టాడంట అని, నువ్వేం మగాడివిరా అంటది ఇంట్లో భార్య. అందుకోసం వీడు మళ్ళీ ఆయన్ని కొట్టి రావాలి, కొట్టకపోతే వాడు మగాడే కాదంటది పెళ్ళాము, లేదు చుట్టుపక్కల వాళ్ళు పుసిక్కి నవ్వుతారు, చుట్టుపక్కల లేడీస్ కూడా. పల్లెల్లో గొడవలు జరుగుతుండేటువంటిది ఆడాళ్ల ముందు ఇగో క్లాష్ ఇదే అని ఇప్పుడు ప్రారంభమైంది. ఇగో ఒకరిని తన్నాక తన్నులు తిన్నటువంటి వాడు అనేటువంటి వాడు ఆగడు, రెండో వీడు వాడిని కొడతాడు, కొట్టేటప్పుడు పక్కన ఒక ఇద్దరు ఉంటారు, మళ్ళీ వాళ్ళ ఇళ్లలో వాళ్ళు వస్తారు. ఇట్లాగా ఓవరాల్గా ఒక్కసారి ప్రారంభమయ్యేది. ఆ మధ్యకాలంలో ఈ చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు రౌడీజాన్ని ఫ్యాక్షనిజాన్ని కంట్రోల్ చేస్తూ పోలీస్ ఆఫీసర్లను పెడితే, ఆ తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చి వాళ్ళ మధ్యన సెటిల్మెంట్ చేసి సెటరైట్ చేస్తే, ఇప్పుడు మళ్ళీ అదే చంద్రబాబు నాయుడు రెచ్చగొట్టాడు, పవన్ కళ్యాణ్ రెచ్చగొట్టాడు, వీళ్ళ ఫలితంతో బయటకు వచ్చి వైసీపీ వాళ్ళ మీద దాడులు చేశారు. ఇప్పుడు వైసీపీ వాళ్ళు తిరుగుబాటు దాడులు ప్రారంభమైనాయి. ఇక్కడ మళ్ళీ వీళ్ళ వెనకాల సామాజిక వర్గాలు ఉంటాయి. ఇక్కడ బీసీ ఎస్సీ ఎస్టీలనే ముందు పెడతారు, తన్నులు తినేది, తలకాయలు పగలగొట్టుకునేది, కేసులు పాలయ్యేది వాళ్లే. చివరికి ఊళ్ళో వదిలి పారిపోవాల్సిన బతుకులు కూడా వాళ్ళయ్యే. అది ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి.
అంటే రేపొద్దున ఎవరో ఒకళ్ళు అధికారంలోకి వచ్చి ప్రభుత్వం ఫామ్ చేస్తే కూలైపోతాయి ఇవి.
నాకు తెలిసి ఇది ఇప్పట్లో అంటే రేపు వచ్చేటటువంటి వాడు కంట్రోల్ చెయ్యాలన్న ఉద్దేశంతో వస్తే, కానీ చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ అన్న మాటలేంటి, వదిలిపెట్టం వెంటాడడం అంటే స్వయంగా నాయకులే అధినాయకులే చెప్పారు అంతు చూస్తామని. ఇక రేపు పొద్దున అధికారంలోకి వస్తే వీళ్ళు ఎందుకు ఆగుతారు?
అంతు చూడడం మొదలైపోయిందా?
నాకు తెలిసి ఎన్నికల రిజల్ట్ రోజున సాయంత్రానికి కనుక తెలుగుదేశం అధికారంలోకి వచ్చిందని తెలిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఎంతమందిని హత్య చేస్తారో కూడా తెలియదు, ఎంతమందిని పొడుస్తారో కూడా తెలియదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అయితే కంట్రోల్లో ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ అనుభవించి ఉన్నారు కాబట్టి.
అదే.
కానీ ఈ రెచ్చగొట్టుడు చర్య అనేది చాలా ప్రమాదకరమైనటువంటి.
చూద్దాం. ప్రస్తుతం అయితే రాష్ట్రం రణరంగంగానే ఉంది, అటు రాయలసీమ జిల్లాల నుంచి ఇటు పల్నాడు జిల్లా వరకు. ఇంకా ఇటైతే మొదలవలేదు, ఉత్తరాంధ్ర అటు కొంచెం ప్రశాంతంగానే ఉంది. మరి చూద్దాం ఏం జరుగుద్దో రేపు ఎన్నికల ఫలితాల తర్వాత. ఇలాగే కంటిన్యూ అవుద్ది అప్పటి వరకు దీన్ని కంట్రోల్ చేస్తారా, అధికారులు కూడా చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారని అనుకోవాలి. చూద్దాం ఫైనల్గా.